అందరికీ నమస్తే. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నటువంటి భారత్ బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. మరి దేనికి ఎంత కేటాయించారు, ఏంటి అనేటువంటి అంశాలని మాట్లాడుకునేదానికి ముందుగా అద్భుతమైనటువంటి
చీరకట్లో
చీరకట్టులో దాదాపుగా ఇది 9వసారి, అంటే రికార్డు స్థాయిలో ఒక ఆర్థిక మంత్రి దేశ బడ్జెట్ను ప్రవేశపెట్టడం మాత్రం ఒక చారిత్రకమైనటువంటి విషయం అయితే మనకి పార్లమెంట్లో కనబడతా ఉంది.
తొమ్మిదోసారి విషయం
ఇక మేడం గారు బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చప్పట్లు కొడతా ఉన్నటువంటి సన్నివేశం కూడా ఈరోజు మనం పార్లమెంట్లో చూసాం.
చూసాం.
మరి ప్రధానంగా దేనికి బడ్జెట్ ఎక్కువ కేటాయించారు అనేటటువంటి అంశాలను తీసుకుంటే మాత్రం మరి
ప్రధానంగా టోటల్ బడ్జెట్ మనకి 48 లక్షల ఏంటి 48.21 లక్షల కోట్లు
48.21 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను మాత్రానికి ఈరోజు ప్రవేశపెట్టారు.
మన పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు వీళ్ళు.
మరిగా ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయానికి 1.51 లక్షల కోట్ల బడ్జెట్ని అయితే మరి కేటాయించారు.
సుమారు ఇది ప్రతి గవర్నమెంట్ చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వ్యవసాయం కేటాయించాం. ఎంతవరకు అమలు అవుతుంది నిన్నే మనం అనుకున్నాం. అసలు ముంపుకు గురైన గ్రామాలు వ్యవసాయం చేజారిపోయింది, చేతికొచ్చే పొలం నాశనం అయిపోయింది అని. ఇప్పుడు ఇన్ని పెడుతున్నారు, ఈ డబ్బు ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఎంతవరకు వాళ్ళకి చేరుతుంది?
మహా అయితే దీన్ని ఎట్లా చూపిస్తారంటే ఇప్పుడు పిఎం కిసాన్ ఇస్తా ఉన్నారు.
పిఎం కిసాన్
పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసేసి ఓ రైతుకి ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తా ఉంటారు.
ఇస్తారు,
అది 3 దశలలో 2,000 2,000 రూపాయలు ఇస్తా ఉండటంతో పాటు ఇక ఎరువులకు సంబంధించిన సబ్సిడీలు ఉంటాయి.
సబ్సిడీలు ఉంటాయి, అవును.
ఎరువులకు సంబంధించిన సబ్సిడీలు సరే దానికైతే 1.51 లక్షల కోట్లు అయితే కేటాయించడం. మరి ఇక ప్రధానంగా చాలా మందికి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి ఆలోచన, డౌట్ ఏంటంటే పెట్రోల్ డీజిల్ పరిస్థితి ఏంటి?
దాన్ని జిఎస్టి పరిధిలోకి మాకు కావాలి.
ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ఎందుకనంటే ఈ పెట్రోల్ డీజిల్ తగ్గిస్తేనే ప్రధానంగా ఓకే గ్యాస్, ప్రధానంగా పెట్రోల్ డీజిల్ ఏవైతే తగ్గిస్తేనే దాని ట్రాన్స్పోర్ట్ ఆధారపడి ఉంటుంది.
గ్యాస్ కూడా మళ్ళీ
కాబట్టి ఏ వస్తువైనా నిత్యావసరాలు ఏదైనా సరే ట్రాన్స్పోర్ట్ను బట్టే ఉంటుంది.
అవును అవును ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఓ 10 క్వింటాల్ టమాటా
మహారాష్ట్రగా ఇటు పంపించాలి, రోడ్
పంపించాలంటే దానికి డీజిల్ వచ్చేసేసి ఒక 10,000 రూపాయలు ఖర్చు అయింది అనుకుందాం.
మళ్ళీ దానికి రోడ్ ట్యాక్స్, ఈ ట్యాక్స్, ఆ ట్యాక్స్ అన్నీ ఉంటాయి అదనంగా.
అన్నీ ఉంటాయి. ప్రధానంగా ఇప్పుడు డీజిల్కి ఒక 10,000 రూపాయలు కాస్ట్ అయితే దీన్ని తీసుకెళ్తున్నాం కాబట్టి దీని కాస్ట్ కూడా పెరుగుతుంది.
దీని కాస్ట్ పెరుగుతుంది. ఒకటి దానికి లింకప్పింగ్ ఉంటుంది, ఒక్కో దానికి
ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి లీటర్కు 5 రూపాయలు 10 రూపాయలు తగ్గితే ఒక 8,000 రూపాయలు ఖర్చు అయితే అప్పుడు తీసుకెళ్లేటటువంటి ఐటమ్ రేట్ కూడా తగ్గుతుంది.
ఐటమ్ రేట్ తగ్గుతుంది.
సో దానివల్ల మరి ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే దానికి సంబంధించి ఆర్థిక మంత్రి గారు మేము ఆల్రెడీ తగ్గించాలనేటువంటి ఆలోచనలోనే ఉన్నాం, కానీ రాష్ట్రాలు
దాన్ని పూర్తి స్థాయిలో చర్చిస్తాం, రాష్ట్రాలు ఒప్పుకోవాలంటున్నారు.
ఒప్పుకోవట్లేదు. రాష్ట్రాలు ఒప్పుకుంటే మాత్రానికి పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తాం, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఇక క్లియర్గా చెప్తా ఉన్నారు.
క్లియర్ కట్ గా చెప్పేశారు కొన్న
మరి అది రాష్ట్రాల మీదనే, ఆ రాష్ట్రాలే జిఎస్టీని తగ్గించాల్సి ఉంటుంది కానీ రాష్ట్రాలు దానికి ఒప్పుకోవట్లేదని చెప్తా ఉన్నారు. ఇక మహిళలకి
మహిళా సాధికారికత 3 లక్షల కోట్లు, ఇది ఎంతవరకు ఎవరికి వెళ్ళిందంటారు అసలు? మహిళా సాధికారిత ఏదో చెప్తారు, ముద్రా లోన్స్ అని, ఈ లోన్స్ అని, ఎంతమందికి వస్తుంది
ఏం అర్థం కాని పరిస్థితి ఉంటుంది అసలు. ఈ కేంద్ర బడ్జెట్ అంటేనే అర్థం కాని పరిస్థితి ఉంటుంది.
పరిస్థితి? అర్థం కాని పరిస్థితి.
అన్ని లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అంటారు.
ఇన్ని లక్షల కోట్లు అంటారు.
మరి ఎటు పోతుంది, ఏమవుతుంది, ఏందనేది మాత్రం కొద్దిగా
కుటీర పరిశ్రమ మహిళలకి ఇప్పుడు అదేంటి డ్వాక్రా సంఘాలు, నెక్స్ట్ మహిళా సంఘాలు, శ్రీనిధులు ఉంటాయి కదా, దానికి 3 లక్షల కోట్లు.
డ్వాక్రా సంఘాలు, ఈ మహిళా సంఘ శ్రీనిధులని అవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి మరి 3 లక్షల కోట్లు కేటాయిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు.
నెక్స్ట్ ముఖ్యంగా చూడండి, యువత కోసం పిఎం ప్యాకేజ్ అంటే 1.48 లక్షల కోట్లు కేటాయించారంట. అంటే ఇది ఏ విధంగా అంటారు?
అంటే ఇక నిరుద్యోగ కల్పన ఏదైతే ఉంటుందో కోచింగ్ సెంటర్లు కొన్ని నడిపిస్తూ ఉంటారు.
ఓకే ఓకే, ప్రభుత్వం తరఫున
ఇక ఆ తర్వాత మొత్తం ఒక 5 స్పెషల్ ప్యాకేజీలు దీంట్లో ఉన్నాయట. దాదాపుగా పిఎం ప్యాకేజ్ 5 ప్యాకేజెస్ అని చెప్పేసి 1 పాయింట్ అంటే స్కాలర్షిప్లు కొంతమందికి విదేశాలు వెళ్ళి చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్,
పైగా స్కాలర్షిప్, రియంబర్స్మెంట్, వాళ్ళకి నిరుద్యోగ భృతి,
నిరుద్యోగుల వృత్తి, నిరుద్యోగులకు కానీ, ఇక దానికి అన్నిటి కూడా యువత కోసం అయితే 1.48 లక్షల కోట్లు కేటాయించడమని చెప్తా ఉన్నది.
ఇలా 40
ఇక గ్రామీణ మౌలిక సదుపాయాలు
దానికి 2.66 లక్షల కోట్లు కేటాయించారంట.
అంటే ఇక ఇప్పుడు ఊర్లలో ప్రధానంగా గ్రామ పంచాయతీలు ఉంటాయి కదా, ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ రోడ్లు పోసుకునే దానికైనా, లైట్లకు సంబంధించిన డ్రైనేజీలు, తాగునీటికి,
పంచాయతీలు ఉండవు, పూడికిత పనులు ఏవో ఉంటాయి కదా, రోడ్లు పోసుకోవడం, డ్రైనేజ్, తాగునీటి, నెక్స్ట్ బ్లీచింగ్, నెక్స్ట్ ఇంకా ఇలా ఉంటాయి కదా ఇతర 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 అన్ని మెయింటెనెన్స్ ఇవన్నీ
అవును బ్లీచింగ్, ఇవన్నీ వీటన్నిటికి కూడా మేము కేంద్రం నుంచి 2.66 లక్షల కోట్లని కేటాయిస్తున్నామని చెప్తా ఉన్నారు.
పాయింట్ కోట్లు. నెక్స్ట్ స్టూడెంట్స్ కి లోను 10 లక్షల వరకు అంట
10 లక్షల వరకు లోన్లు ఇస్తారు చదువుకునేటటువంటి స్టూడెంట్స్ అందరు కూడా.
స్టూడెంట్స్ కి.
అంటే చాలా మంది కూడా బయటికి వెళ్ళేదానికి, బయటికి వెళ్ళి చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళి.
బయట అదే విదేశీ విద్య అంటారు,
ఇక ఇంకొకటి కూడా ఏం చెప్పారంటే వీళ్ళు 10 లక్షల రూపాయలు ఇంతకు ముందు ముద్రా లోన్ వచ్చేది.
ముద్ర లోన్ వచ్చేది.
ముద్రా లోన్ 10 లక్షల రూపాయలు వస్తే దాన్ని ఇప్పుడు 20 లక్షలకి పెంచుతున్నామని చెప్పి అదొకటి చెప్పారు. ముద్రా లోన్ 20 లక్షలు కట్ట, 10 లక్షల నుంచి వెళ్ళి 20 లక్షలకి పెంచుతామని చెప్పారు. కానీ మరి ఈ ముద్రా లోన్లు ఎంతమందికి వస్తా ఉన్నాయి, ఎటు పోతుంది,
ఎంతమందికి వస్తే ఇప్పటివరకు అయితే చూడలేదు మేమైతే. మీరు చూసారు ఎప్పుడైనా అసలు ముద్ర లోన్ ద్వారా మేము చేసి ఈ కుటీర పరిశ్రమ పెట్టుకున్నాను ఎవరైనా
ఏ చెప్తే వింటాం తప్పితే మరి ఎంతవరకు ఈ బడ్జెట్ ప్రజల్లోకి వెళ్తా ఉన్నది, మధ్యతరగతి పేదవానికి ఎంతవరకు ఉపయోగపడతా ఉంది అనేది ప్రధానమైనటువంటి చర్చ.
వెళ్తా ఉంది. ప్రధానమైన చర్చ
ఎందుకంటే ఏముంటది, పేద మధ్యతరగతి వాళ్ళకి పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గాలి, దాని ద్వారాగా
తగ్గాలి, విద్య అన్నీ ఒక
నిత్యావసర ధరలు తగ్గాలి. ఇక విద్యా
విద్యా వైద్యం అసలు విద్యా వైద్యంగా ప్రస్తావన పెట్టలేదు ఎక్కువ అసలు
వైద్య ప్రస్థానం మరి మ్యాక్సిమం ఈరోజు ఎక్కువగా కనపడలేదు.
లేదు,
ఇక వైద్యం విద్య గురించి అంటే ఇక యువత కోసం పెడతా ఉన్నాం, అది ఇదని చెప్తా ఉన్నారు.
ఇలా ఏవో చెప్పుకుంటూ వచ్చారు. కానీ ముఖ్యంగా బడ్జెట్ స్పెషల్ గా విద్యా వైద్యానికి స్పెషల్ బడ్జెట్ లేదు.
ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అక్కడ నిలబడ్డది, మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చిందని అంటేనే అందరికీ తెలిసిన విషయం.
అందరికి తెలుసు బీహార్ ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ తోనే అక్కడ నిలబడిందని.
అక్కడ నిలబడింది. నిలబడ్డటువంటి రెండు రాష్ట్రాలకు మాత్రానికి వరాల జల్లు కులిపించేశారు.
వర అడగకుండా ఏదో అంటారు చూసారా, అడగకుండా బోల్డ్ వరాలు ఇచ్చారంట. బీహార్లో రోడ్లకి 26,000 కోట్లు ఇచ్చారంట. ఓన్లీ రోడ్స్, కేవలం రోడ్లు,
26,000 కోట్లు కేవలం ఒక్క బీహార్కే ఇచ్చేశారు.
అది కూడా రోడ్లకి, అన్నిటికీ కాదు, ఓన్లీ రోడ్స్కే.
ఒక రోడ్లకే 26,000 కోట్లు. ఇక ఏపీకి అయితే ఏది అడిగితే అదే, అడిగినా అడగకపోయినా
క్యాపిటల్ ఏ రాజధానికి 15,000 కోట్లు క్యాపిటల్ కి.
క్యాపిటల్ ఏపీ క్యాపిటల్కి 15,000 కోట్లు
నెక్స్ట్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కి, అంటే విశాఖపట్నం, చెన్నై, బెంగళూరు ఇలాంటి అభివృద్ధి వాటికి వద్దంటే వరాలు
వాటికి దాదాపుగా. ఇక బీహార్కి ఆంధ్రప్రదేశ్కి మాత్రానికి ఈ బడ్జెట్ వరాల జల్లని చెప్పుకోవచ్చు.
వాళ్ళు
ఎందుకనంటే మరి ఇప్పుడు ఒకసారి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కేంద్రంలో ఏదైనా అవ్వచ్చు, అన్ని రాష్ట్రాలని కొద్దిగా సమానంగా చూసేటటువంటి ప్రయత్నం చేయాలి.
ఏదైనా వచ్చు చేయాలి.
కానీ ఎక్కువ మాత్రానికి ఇక్కడ ఏపీకి బీహార్కి మ్యాక్సిమం సగం పైసలు గట్టే పోతున్నాయని చెప్పుకోవచ్చు.
బీహార్కి బాగా కేటాయించాలండి, అటే పోతాయి. నెక్స్ట్ దీని దెబ్బతో స్టాక్ మార్కెట్ కుదేలైందంట అసలు.
స్టాక్ మార్కెట్లు మొత్తం కూడా ఇలా అనుకున్నటువంటి బడ్జెట్ మరి ఆశాజనకంగా స్టాక్ మార్కెట్కి రాలేదని చెప్పి స్టాక్ మార్కెట్స్ అన్ని కూడా డౌన్ అవుతా ఉన్నాయి.
స్టాక్ మార్కెట్ కూడా
అక్కడ రాయండి, స్పేస్ ఉంది.
డౌన్ అవుతాయి. ముఖ్యంగా చూడండి, తెలంగాణకు మొండి చేయి చూపించారండి సార్.
తెలంగాణకు మొండి స్టాక్ మార్కెట్ డౌన్ అయిన విషయం కూడా ఒకటి మనం స్టాక్ మార్కెట్లో కూడా డౌన్ అయింది.
స్టాక్ మార్కెట్
ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే
డౌన్ మనకి.
ఏపీకి పోలవరం తొందరగానే పూర్తి చేస్తాం, కావాల్సినటువంటి పోర్ట్లను ఇస్తాం, మీ అమరావతిని బాగు చేసుకోండి, 15,000 కోట్ల రూపాయలు ఇస్తాం, మీకేమన్నా అప్పులుంటే తీరుస్తాం.
అప్పు తీరుస్తా ఉంటున్నారు వాళ్ళు, పైగా
బీహార్కి ఏకంగా రోడ్ల కోసమే 26,000 కోట్ల రూపాయలు అక్కడ ఇచ్చేసారు, 26,000 కోట్లు ఇచ్చేసిండ్రు.
బీహార్కి పెట్టారు.
ఇక ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అయితే తెలంగాణ రాష్ట్రంలో మొండి చేయ ఏం లేదు, తెలంగాణకి ఏమీ లేదు.
కొంచెం ముందు
ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ కొద్దిగా ఎరేజ్ చేయండి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు టీజీ తెలంగాణ
తెలంగాణకి మొండి చేయి చూపించారు. అప్పుడు మనం అడిగినాం, బయ్యారం ఉక్కు కర్మాగారం బయ్యారం ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కావాలి అని ఇప్పటికి 10-15 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం,
బయ్యారం ఉక్కు పరిశ్రమ లేదు, పసుపు బోర్డు,
అది లేదు. నిజామాబాద్ పసుపు బోర్డు దానికి బడ్జెట్ కేటాయించలేదు.
కాజీపేట రైల్వే కోచ్,
ఆ కాజీపేట రైల్వే కోచ్ దానికి మొండి చేయి, చూపించారు.
కాజీపేట రైలు
కాజీపేట రైల్వే కోచ్ లేదు. ఇక స్పెషల్ ఏమి కనీసం ఏది కూడా, ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా హైదరాబాద్ అనేది అభివృద్ధి చెందుతా ఉన్నది.
అభివృద్ధి చెందుతుంది.
ఇక డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ మూసీని ప్రక్షాళన చేసుకోవాలి. తర్వాత రోడ్లు కొద్దిగా బాగాలేవు, వాటన్నిటిని కూడా చేసుకోవాలి. కొన్ని కొన్ని ఏవైతే ఫ్లైఓవర్లు ఉన్నాయో, ఇరుకుగా ఏదైతే ఉన్నాయో ఫ్లైఓవర్లు, వాటన్నిటిని కూడా కొద్దిగా విశాలంగా చేసుకోవాలి.
ఫ్లైఓవర్ నిర్మాణం, వీటితో పాటు గ్రామీణ నలుమూల ప్రాంతాలు కూడా అభివృద్ధి చేస్తూ వెళ్ళాలి.
కనీసం కొంత ప్యాకేజ్ కూడా హైదరాబాద్కి కూడా,
కొంచెం ప్యాకేజ్ కనీసం గ్రామీణ అభివృద్ధి అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ఎంత వచ్చిందండి గ్రామీణ అభివృద్ధి?
ప్రధానంగా హైదరాబాద్కి ఏమి ఇచ్చారు?
సో ఏదేమైనా కానీ కొంత ఆశాజనకంగా మాత్రానికి లేని బడ్జెటే కనబడతా ఉన్నది. మరి కొర కొర కొంచెం కొంచెం మాత్రమే ఒక క్లారిటీ లేకుండా ఉన్నటువంటి బడ్జెట్ అయితే
రైల్వే లైన్స్ లేవు ఎక్కువ, రైల్వే ప్రాజెక్ట్స్ చేస్తాను, రైల్వే ప్రాజెక్ట్స్ లేవు.
లేదు.
నెక్స్ట్ ఈ కాళేశ్వరం ఇవన్నీ, నెక్స్ట్ స్టేట్ కి సంబంధించిన అప్పు మేము ఆదుకుంటాం, సపోర్ట్ లేదు మేము.
అరే కాళేశ్వరం అంతకు ముందు కేంద్రమే వచ్చి చూసి మేము ఇక్కడ దాన్ని జాతీయ హోదా ఇస్తామని చెప్పారు.
కేంద్రం వచ్చి పరిశీలించింది, జాతీయ హోదా ఇస్తాను.
ఆ జాతీయ హోదా లేదు.
రైలు
ఎటువంటి మరి ప్రాజెక్టులకు కూడా బడ్జెట్ ఎటువంటి కేటాయించిన పరిస్థితి లేదు.
గత ప్రభుత్వాన్ని మేము రైలు మార్గాలు వేస్తాం, ప్రభుత్వాన్ని స్థలాలు చూపించట్లేదని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సేమ్ అదే రిపీట్ చేస్తుంది. సో రైలు అభివృద్ధి పనులు కూడా ఇక్కడ లేవు. నెక్స్ట్ అప్పు, రాష్ట్రం అప్పు ఉంది, దీనికి సపోర్ట్ సెంట్రల్ సపోర్ట్ ఉంటున్నారంటే అది కూడా లేదు.
సో ఇక ఏదేమైనా కానీ సెంట్రల్ సపోర్ట్ లేదు. తెలంగాణ మాత్రానికి మొండి చేయి అయితే చూపించిర్రు. ఒక ఏపీ బీహార్కి మాత్రానికి వరాల జల్లు కురిపించి ఆశాజనకంగా లేదు.
కురిపించి
ఇక ఏమేమి తగ్గుతా ఉంది అంటే కొద్దిగా గోల్డ్ ఒకటి కొంచెం తగ్గుతున్నారు, silver, gold, mobile phone రేట్లు కొద్దిగా తగ్గుతాయి.
గోల్డ్ ఇప్పుడు చూడండి, gold mobile chargers, accessories, mobile accessories.
ఈ Electronics వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ కొద్దిగా దానికి సంబంధించిన పరికరాలు తగ్గుతాయి అని చెప్తా ఉన్నారు.
నెక్స్ట్ ఇవి కస్టమ్ ట్యాక్స్ అన్ని తగ్గిస్తా అని చెప్పారు.
ఆ కస్టమ్ ట్యాక్సెస్ అన్ని కూడా తగ్గిస్తామని చెప్తా ఉన్నారు.
ముఖ్యమైన డ్రెస్సెస్, ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్స్ కి డ్రెస్సెస్, ఈ బ్యాంక్స్ క్రెడిట్ కార్డ్ చార్జెస్.
అవును.
నెక్స్ట్ కొన్ని కొన్ని చోట్ల అంటే కొంచెం మారుమూల ప్రాంతంలో కరెంట్ బిల్లుస్ లో డిస్కౌంట్, ఇలా కొంచెం కొంచెం తాత్కాలికమైన
సో రైట్, ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పెట్రోల్ డీజిల్ కి సంబంధించినటువంటి అంశాలు ఎప్పుడైతే వస్తాయో, జిఎస్టి పరిధిలో రాష్ట్రాలు ఎప్పుడైతే ఆ జిఎస్టిని తగ్గిస్తాయో అప్పుడే మధ్య తరగతి వాడికి సంబంధించినటువంటి అంశాలు కొద్దిగా మార్పు చెందేటటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశం అయితే చాలా ఉంది. ముఖ్యం
సో పెట్రోల్ డీజిల్ మీద రాష్ట్రాలు ఎప్పుడు మాట్లాడినటువంటి పక్షంలో పెట్రోల్ డీజిల్ రేట్లు ఇట్లనే ఉంటాయి, నిత్యావసర ధరలు ఇట్లనే ఉంటాయి. సామాన్యుడికి మధ్యతరగతికి మాత్రానికి ఎటువంటి ప్రయోజనం లేదు అని ఈ బడ్జెట్ అయితే చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా కానీ ఇక కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి మరి ఇక ఈరోజు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో సేమ్ ఇక అంతే.
బడ్జెట్ అంతే
ప్రస్తుతం ఇప్పుడు ఎట్లయితే బ్రతుకులు వెళ్తా ఉన్నాయో ముందుకి మ్యాక్సిమం అందుకే పోతే తప్ప ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు అయితే ఏం లేదు, విప్లవాత్మక మార్పు అయితే లేదు.
అంతే, ఏం లేదు. ఎప్పట్లాగా యథావిధిగా పేద మధ్యతరగతి వాడికి నిరాశ చెందింది.
నిరాశ చెందినటువంటి బడ్జెట్ అనే చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా కానీ మన భారత్ తరపున మరి ఆర్థిక సంవత్సరానికి అయితే ఈరోజు ప్రతిష్టాత్మకంగా పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజుగా అయితే ఈరోజు నిలిచిపోతా ఉంది.
బడ్జెట్ పెట్టారు. కానీ రానున్న రోజుల్లో కూడా వీళ్ళు కొంచెం పేద, దిగువ, మధ్య తరగతి ఈ మూడు నిర్మూలన కోసం అంటే వీళ్ళు మార్పులు చేర్పులు చేస్తున్నారు.
అవును,
అవద్దు మనకి, పూర్తిగా నిర్మూలన కావాలి. ఆ దిశగా వెళ్ళనే ప్రభుత్వం ఒక ముఖ్య లక్ష్యం.
నిర్మూలన కావాలి. ప్రధానంగా విద్యకి వైద్యానికి ఏదైతే ఇప్పుడు 43 లక్షల కోట్లు పెట్టిండ్రో దాదాపు 20 లక్షల కోట్లు దాంట్లో సకానికి విద్యకి వైద్యానికే ఎప్పుడైతే కేటాయిస్తామో అప్పుడే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది.
విద్య, ఇప్పుడు విద్యా వైద్యానికి ఎంత ఇచ్చారండి? విద్య 20 లక్షల కోట్లు విద్యకి కోట్లు అప్పుడే అభివృద్ధి చెందుతాం
పక్కన ఉన్నటువంటి దేశాలు కూడా మన వైపు చూసేటటువంటి ఆస్కారం.
మనం చూస్తాం. లేదా ఎప్పటి యథా రాజా తథా ప్రజ అన్నట్టే మనకుంటున్నాం. డెవలపింగ్ డెవలపింగ్ అనుకుంటూ ఉంటాం, కానీ డెవలప్ మాత్రం భవిష్యత్తులో మనకి రాదు. ఇప్పుడే కాదు, ఇంకొక 2-3 తరాలైనా స్థితి మాత్రం ఇలానే ఉంటున్నాం. ప్రభుత్వం ముఖ్యంగా వీటి మీద ఫోకస్ పెట్టండి.
నిర్మూలన చేయండి.
ఎప్పుడైతే ఫోకస్ పెడతారో అప్పుడే ఖచ్చితంగా మన ఇండియా అభివృద్ధి చెందేటటువంటి దేశంగా మారుతుందనేది దయచేసి పరిపాలించేటటువంటి నాయకులంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.